నాకు కూడా మీతో పాటు చాలా ఎంగ్జైటీగా ఉందన్నమాట. ఎందుకంటే మీషోలో నుంచి అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ ఏంటనేది ఇప్పుడైతే నేను మీకు చూపిస్తానండి. నాకైతే చాలా చాలా ఎప్పుడు ఓపెన్ చేద్దామా ఎప్పుడు ఓపెన్ చేద్దామా అన్నట్లు ఉందన్నమాట. సో ఓపెన్ చేసి వీటి కాస్ట్ ఎంత ఉంది, ఇవి నేను ఎందుకు ఉపయోగపడతాయి అని తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోనైతే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడైతే లేట్ చేయకుండా గబగబా కట్ చేసేస్తాను. సో ముందైతే ఈ చిన్న ప్యాకెట్ని ఓపెన్ చేద్దాము. చూసారు కదా, ఈ చిన్న ప్యాకెట్ ఇవి నేను ఇంట్లోకి అవసరమనే పెట్టానండి. ఏదైనా కానీ మీషోలో అంటే మనకి అన్ని చోట్ల కూడా మనకి వీలున్నవన్నీ దొరకవు కదా. మీకంటే మనం మామూలుగా ఇక అదే పని మీద షాపింగ్లు అలా చేస్తూ ఉంటే దొరుకుతాయేమో. సో మనకు అంత టైం లేదు కాబట్టి సింపుల్గానే నాకు ఇంట్లో అవసరమైనట్లుగా నేనైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. ఏంటదో చూపిస్తాను. చూసారు కదా, ఇది చపాతీలు చేసుకునేదండి. నేను దీన్ని ఫస్ట్ ఫస్ట్ మన జుబేదా అలీ గారు ఉన్నారు కదా, అలీ గారి వైఫ్, ఆమె చేస్తున్నప్పుడైతే నేను చూసాను. ఇంకా నేనైతే ఇంకా చపాతీ చేసేటప్పుడు చాలా చాలా అంటే ఆ పిండి పడేసేసి చాలా ఇబ్బందిగా ఉందండి. తర్వాత మనం క్లీన్ చేసుకోవటము ఇదంతా కూడా పెద్ద పనిలాగా ఉంది. సరేలే మనం ఇది ఆర్డర్ పెట్టుకొని చూద్దాం. ఎందుకంటే మనకి పుల్కాలు చేసిన చపాతీలు చేసిన తర్వాత ఆ బండల మీద పిండి పడి డబల్ డబల్ పని అవుతుంది. అందువలన నేనైతే కొంచెం పనన్నా తగ్గిద్ది కదా అన్నట్లుగా నేను, అదిగాక నేను ప్రీవియస్ దాంట్లో అయితే జుబేదా అలీ గారు చేస్తున్నప్పుడైతే నేను చూసాను. ఇది అంటే రబ్బర్దండి ఇది. కాకపోతే ఏంటంటే మనకి కొంచెం అట్లీస్ట్ కొద్దిగా పనైనా తగ్గిద్ది అన్నట్లుగా సిలికాన్ అండి, సారీ రబ్బర్ కాదు సిలికాన్ అనమాట ఇది. కొంచెం పనన్నా తగ్గిద్ది కదా అన్నట్లుగా అయితే నేను తీసుకున్నాను. ఇదేంటో అయ్యి బాబోయ్ మొత్తం అంటుకుపోయింది. సో నాకు కిచెన్లో ఉపయోగపడిద్ది అన్నట్లుగా అయితే నేను తీసుకున్నాను. కానీ ఇది చూసారా ఎట్లా అంటుకుపోతుందండి అసలు. సో చూసారు కదా, మనకి బాగుంది, మనకి కొంచెం సేఫ్గా అది ఇలా పెట్టుకొని ఇంకా మనకైతే చపాతీలని ఇప్పుడేం వంటట్లేదు. ఇలాగా చూసారు కదా, చక్కగా మనకి ఇంత పెద్ద చపాతీలాగా వచ్చిద్దండి. ఇక్కడ మనకి సెంటీమీటర్స్లో కూడా ఇచ్చాడు, చూసారు కదా, ఇక్కడ 43 సెంటీమీటర్స్లో కూడా ఇచ్చాడు. అలానే ఇంచెస్లో కూడా ఇచ్చాడండి, మనకి 18 ఇంచెస్లో అయితే ఇచ్చాడు. ఇంకా ఇక్కడ ఉన్నాయి ఏదో 1 2 3 2 3 అని ఉంది. ఇక్కడ చూసారా సింబల్స్ ఎలా ఇచ్చాడు, పీట, చపాతీ, కర్ర, ఇది ఒకటి, ఇది ఏదో ఫ్లవర్ లాగా ఇచ్చాడు. ఇది అంటే మనకి కొన్ని కొన్ని హీట్కి అంటే మనకి చాయ్ వడకొట్టుకునేది కానీ ఏదైనా ఉంటుంది కదండి, మనకి వేడి నీళ్ళు పోసుకునేది కానీ, అంటే మనము కాసుకుంటాం కదా, ఇక్కడ సింబల్ కనిపిస్తుంది కదా, అంటే ఎంత హీట్ ఉన్నది కూడా దీని మీద పెట్టుకోవచ్చు అనేసేసి సింబల్ అనమాట. ఇది చూసారా మగ్గులాగా అనమాట. ఇప్పుడు నాది కెటిల్ ఉంది, కెటిల్ సపోజ్ కెటిల్ ఉంది, కెటిల్ వేడి నీళ్ళు కదండి, ఈ కెటిల్ని మనం దీంట్లో పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, కెటిల్ని దీంట్లో పెట్టుకోవచ్చు. మనకి ఇక్కడ అన్ని ఇంచెలు సెంటీమీటర్స్ ఇలా ఇచ్చాడు. అదిగాక ఇక్కడ చూసారు కదా, బేక్ చేసుకుని కూడా చేసుకోవచ్చు అన్నట్లుగా సింబల్ అయితే ఇచ్చాడు. సో ఇది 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 కూడా అంతే, హీట్ అయింది కూడా ఇచ్చాడు, హీట్ చేసుకొని. సో మనం ఏంటంటే ఓవరాల్గా చపాతీ చేసుకోవటానికే కాదు, మనం ఏదన్నా పెట్టుకోవటానికి కానీ వేడిది పెట్టుకోవటానికి కానీ అన్నిటికీ పనికొచ్చిద్దని అర్థము. ఇక్కడ చూసారా అన్ని సింబల్స్, ఫిష్, క్యారెట్ అంటే వెజిటేబుల్స్ అనమాట. సో ఇది నాకు కిచెన్కి ఉపయోగపడిద్ది అనేసి నేనైతే తెచ్చుకున్నాను. ఇది వాషబుల్ అనండి. చక్కగా మనకి ఏదైనా మనకి కొంచెం డస్ట్ మురికి మురికి అయినప్పుడు జస్ట్ ఇట్లా వాష్ చేసుకోవటానికి కూడా ఉండిద్ది అనమాట. పోతే మనము ఇక్కడ చపాతీ మామూలుగా అయితే మనము చపాతీ ముద్దలు చేసుకుంటాం కదా, చపాతీ ముద్దల్ని ఇక్కడ పెట్టుకోవచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు. చక్కగా మనకి ఇక్కడ ఎంత ప్లేస్ ఉందో ఇక్కడ చేసుకోవచ్చు. సో ఏమైనా కానీ మనకి పిండి పడినప్పుడు దీన్ని చక్కగా మనము ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం షింక్ ఉంది కదా, షింకులో ఇలానే అనేసేసుకుంటే అయిపోయిద్దండి. తర్వాత మనకి ఈ బండలు కడిగే పని ఉండదు, ఏమీ ఉండదు. అంటే దీన్ని కూడా కడుక్కోవచ్చు మనం, జస్ట్ ఇలా అంటే ఇది పోయిద్దండి. కానీ బండల మీద అనుకోండి, మనం ఆల్రెడీ పిండిని కొంచెం ముద్ద ముద్దగా చేస్తాం కదా, అతుక్కుపోయిద్ది. అతుక్కున్నది గీకాలి, లేదంటే కొంచెంసేపు నీళ్లు పోసి నానబెట్టాలి. ఇవేమి కాకుండా ఇది కొంచెం నాకు యూజ్ఫుల్ అయిద్ది అనేసి నేనైతే తెప్పించుకున్నాను. సో ఇదైతే నేను ఇంకా చపాతీలు పుల్కాలు చేసేటప్పుడు వాష్ చేసుకొని కొంచెం మంచిగా డ్రైవ్గా పెట్టుకొని నేనైతే స్టార్ట్ చేస్తానండి. ఇంకా చూసారు కదా, నాకైతే యూజ్ఫుల్ అని అనిపించిందండి. నేను ఎప్పటి నుంచో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నాను, సో అందువలన ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. సో ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. సో ఇది వచ్చేసి 120 రూపీస్, 120 రూపీసేనండి. 120 రూపీస్ చేంజ్ పడింది అంతేను, 130 లోపే ఉండిద్ది అనమాట. సో నచ్చితే కొనుక్కోవచ్చు, లేదు మేము క్లీన్ చేసుకుని ఓపిక ఉందనుకుంటే నో ప్రాబ్లం అండి. అదొకటి. ఇంకోటి వచ్చేసి అంటే ఏదైనా కానీ మనకి అమెజాన్లో కానీ మీషోలో కానీ ఆర్డర్ అయితే మనము ఉపయోగపడేదే తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి బాక్స్ అండి. సో మనకి లేడీస్కి ఉపయోగపడుద్ది ఇది, మనకి మెయిన్ ఇంట్లో కాదండి, మనము లేడీస్కి ఉపయోగపడదు అనమాట. ఇది ప్యాకింగ్లు మాత్రం మంచిగా చేశారు. మనకి నేను మొన్న ఒకటి ఆర్డర్ పెట్టుకున్నానండి. ఏంటంటే ఫేస్ కెనడా వాళ్ళది ఆర్డర్ పెట్టాను. అయితే అది నాకు చాలామంది కూడా మీరు పర్పుల్లో ఆర్డర్ పెట్టారు, పర్పుల్లో ఆర్డర్ పెట్టారు అనేసి అన్నారండి. నేను పర్పుల్లో ఆర్డర్ పెట్టలేదు, మీషోలోనే ఆర్డర్ పెట్టాను. కాకపోతే ఏంటంటే మేబీ ఎందుకంటే మనకి కొన్ని ప్రోడక్ట్స్ అనేది వాడు వేరే కంపెనీలు కూడా పేరు కూడా అక్కడ మెన్షన్ చేస్తారండి. వాళ్ళు ప్రొవైడ్ చేస్తే వీళ్ళు మనకు కొరియర్ చేస్తారు, మేబీ అలా అయ్యి ఉండొచ్చు. అది అట్ట కూడా పర్పుల్ అని ఉంది, కానీ నేను ఆర్డర్ పెట్టింది మీషోలోనే. కాకపోతే పర్పుల్ నుంచి తెప్పించారేమో మేబీ అది. చాలామంది కూడా మీరు ఎందుకు మీషోలో తెప్పించి, మీషోలో పర్పుల్లో తెప్పించి మీషోలో తెప్పించాను అని ఎందుకు అంటున్నారని నాకు చాలామంది కామెంట్స్లో పెట్టారు. లేదండి, నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను. ఆ ప్రోడక్ట్ ఏమన్నా వాళ్ళు పర్పుల్లో నుంచి తెప్పించి మనకి ఇచ్చారేమో మనకు తెలీదు. అలా కూడా చాలా కూడా మనకి ఇస్తారండి కంపెనీస్ అదనమాట. నేను నా దగ్గర పర్పుల్ యాప్ కూడా లేదండి, నేను అందరికీ మెసేజ్ పెట్టలేను కదా, నా దగ్గర యాప్ లేదని ఆల్రెడీ పెట్టాను. కానీ స్టిల్ ఇంకా కొంతమంది కూడా మీరు ఎందుకు పర్పుల్ ఆర్డర్ పెట్టి రాంగ్ చెప్తున్నారు అనేసి అంటున్నారు. సో నేనైతే పర్పుల్లో కాదండి, మీషోలోనే ఆర్డర్ పెట్టాను. మేబీ పర్పుల్లో నుంచి వాళ్ళు తీసుకొని నాకు ఇచ్చారేమో తెలియదు. సో చూసారు కదా, మన లేడీస్కి చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి 230నో 240నో ఉందండి. సో బాగుంది కదా, ఎందుకంటే మనం అంత కాస్ట్లీ పెట్టి కొనుక్కోలేకపోయినా మన బడ్జెట్కి తగ్గట్టుగా నీట్గా ఉండేటట్లుగా అయితే మనం కొనుక్కోగలము. అంటే మనం అందరూ కూడా పెట్టగలరండి, ఇది ఎఫర్ట్ పెట్టగలరు అనమాట. అందుకనేసేసి ఇదేంటో కానీ తక్కువ రేట్ అయినా కానీ కొన్ని పాడైపోతాయండి. ఇంకేం చేస్తాం, వాడుకున్నన్ని రోజులు వాడుకొని ఇంకా తర్వాత తీసేయటమేను. చూసారు కదా, గాజుల స్టాండ్ అండి ఇది. సో గాజుల స్టాండ్ని ఇలా అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇదేంటో పట్టట్లేదా ఏంటి?
మనకి 4 ర్యాక్స్ ఇచ్చాడు. ఈ 4 ర్యాక్స్లో నేను ఇప్పుడు సెట్ చేయాలి. ఇది ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదేమో మరి. అయ్యో, మేబీ ఇలా ఉండొచ్చేమో, చూద్దాము. అంటే ఒకవైపు ఇలా ఉంది చూసారు కదా, ఇంకోవైపు క్లోజ్ ఉందండి. మేబీ ఇంకెలాగే కావాలి. ఒక్కవైపే ఉందన్నమాట ఓపెను, ఇంకోవైపు లేదు. ఇదిగోండి, మేబీ ఇలాగే కావాలి. ఇది ఒక సెట్టు. కాకపోతే ఏంటంటే మనకి బాగుంది అనలేను కానండి, మనకి ఇంకా మరి 200 అంటే ఇంత మనకి కాస్ట్ రాదు కదా. ఇలాగా సింపుల్గా అంటే మనం ఇంట్లో పెట్టుకోవటానికి ఈజీగా అనమాట. కొంచెం ఇవి ఇలా కూడా వచ్చేస్తున్నాయి, ఇలా పెట్టుకోవాలేమో, అంటే ఇలా తీసేసుకోవటానికి బ్యాంగిల్స్ తీసుకోవాలి కదా గమ్మున, ఇలా తీసుకోవటానికి. చూసారు కదా.
చూస్తున్నారు కదా, చాలా ఇదిగా ఉన్నాయి. ఇది కూడా అంతే ఇచ్చాడు. చూసారు కదా, ఇలా పెడుతున్నాను. కానీ ఇది సరిగ్గా పట్టట్లేదు, ఏంటో మరి నాకు పెట్టడం రావట్లేదు. సో వీడియోస్ చూసి పెట్టాలి నేను కూడా, ఎందుకంటే ఒకవైపు ఈజీగా పడుతుంది కానీ ఇంకోవైపు పట్టట్లేదు ఈజీగా. ఇదిగోండి ఇక్కడ ఇది ఉంది కదా, ఈ వైపు అయితే మంచిగా పడుతుంది కానీ ఇంకో వైపు అయితే పట్టట్లేదు. మరి అది ఏంటో తెలియట్లేదు. మేబీ ఇలానే పెట్టుకుంటారేమో. ఇదేంటి దూరిపోతుంది. ఇదిగోండి ఇంకెలాగా చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసేసుకోవటమేను.
సో ఇంకా సెట్ చేస్తాము, టైం అయిపోతుంది. సో చూసారు కదండి, మీషోలో నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఇవి. సో ఎలా ఉందో తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. అలానే మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఇది మాత్రం ఈ సిలికాన్ది నాకు చాలా చాలా ఉపయోగపడిందండి. లాస్ట్ వీడియోలో లాస్ట్లో చూడండి, దీన్ని నేను ఎలా ఉపయోగించానో తెలుస్తుంది. ఇకపోతే ఈ బాక్సులు అంత ఏం అనిపించలేదండి నాకు, ఎందుకంటే మనకి ఒకవైపే గట్టిగా దానికి పడుతుంది, ఇంకో వైపు పట్టట్లేదు. అది కాకుండా బాక్స్ కూడా వంకరగా పోయింది. ఇది ఈ రెండు కలిపి 240 అంటే మామూలుగా ప్లాస్టిక్ బాక్సులు బయట 40 50 ఉంటాయి, కాకపోతే అవి పట్టట్లేదన్నమాట. బ్యాంగిల్స్ స్టిఫ్గా పట్టట్లేదు అది. సో మీరు కొనుక్కోకపోవటమే బెటర్ అనమాట.
చూసారు కదా, ఇప్పుడైతే నేను బ్యాంగిల్స్ని ఇలా అయితే సెట్ చేసుకుంటున్నాను. కనిపిస్తుంది కదా, నాకున్న బ్యాంగిల్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి, ఉన్నవే ఇలా అయితే పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలాగా. ఇవి చాలా పడతాయండి మనకి బ్యాంగిల్స్ మాత్రం ఎక్కువగా మనకి ఎంత, ఎందుకంటే మనకి లేడీస్కి ఎక్కువ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో ఇవే చాలా పడతాయి అన్నమాట. నేను మొత్తం సర్దేసిన తర్వాత చూపిస్తాను. చూసారు కదండి, ఇలా అయితే నేను ఇంకా వేరే చోట ఉన్నాయి అవి కూడా పెట్టాలి. ఇలా అయితే నేను సెట్ చేసుకున్నానండి బాక్సులు. Not good not bad అంటారు కదా, అలా ఉన్నాయండి. ఇదైతే మరి పట్టట్లేదు ఇక్కడ. దీన్ని మనము ఇలా క్లోజ్ చేసి మనకి ఇక్కడ క్లిప్ ఉండేది కదా, ఆ క్లిప్పునైతే కింద అనటానికైతే పట్టట్లేదు. చూసారు కదా, అంత అన్నీ ఏం లేదు. ఇదైతే అసలు వంకరైపోయిందండి. సో నాకు కాకపోతే ఏంటంటే మనం ఎక్కువ దీన్ని ఓపెన్ చేసి పెడుతూ ఉంటే ఇదైతే అసలు పాడైపోయింది, మంచిగా లేదు. ఇదైతే ఇదిగో ఎలా పెడుతుంటే లేస్తుంది. కొద్దిగా ఇదన్నా పర్వాలేదు, బాగానే ఉంది, కానీ ఇంక ఇదైతే అసలు పనిచేయట్లేదు. సో మీషోలో ఫస్ట్ టైం అండి నేను ఇలా నాకు రావటము. చూసారు కదా ఎలా ఉందో.
సో ఇంకా తప్పదు కదా, కొన్నప్పుడు ఎట్లాగోట్లా అడ్జస్ట్ అవ్వాలి కదా. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇది మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. నిన్న నేను పూరీలు చేశానండి. పూరీలు చేసినప్పుడు చూశారు కదా, మామూలుగా అయితే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఈ ఏదైతే మనము చపాతీ పిండి కానీ మైదా పిండి కానీ పడిపోయి మళ్ళీ మనం దాన్ని అంతా శుభ్రం చేసుకొని చాలా పని అయిపోయిద్దండి. చక్కగా చూశారు కదా, ఇదైతే నాకు మంచిగా ఈజీగా అనిపించిందండి. మనం చపాతీ కానీ పుల్కాలు కానీ పూరీలు కానీ దేనికైనా కానీ దీన్ని వాడుకోవచ్చు. నాకు మంచిగా ఇది మాత్రం నేను పెట్టిన 2 ఆర్డర్లో ఇది మంచిగా అనిపించింది. సో ఎలా ఉందో నేనైతే ఇది కొనుక్కోండి చెప్తాను. ఆ బాక్సే కొంచెం ఆలోచించి కొనుక్కోమని చెప్తాను. Thank you for watching.